Hi friends, మా ఇంట్లో శంఖం పువ్వులు ఎక్కువగా పూసిన రోజు వీడియో పెడతానని మీకు చెప్పాను కదా, ఇదిగో ఈ వీడియో పెడుతున్నాను. శంఖం పువ్వులు అంటే శివుడికి చాలా ప్రీతి కదండి. ఈ కార్తీక మాసంలో శివుడికి ఈ పూలు పెడితే చాలా మంచి ఫలాలు వస్తాయని అంటారు. కేవలం పూజలోనే కాదు, ఆయుర్వేదంలో అనేక ఆరోగ్య సమస్యలకు కూడా ఈ పుష్పాలను వాడతారు. జుత్తు తెల్లబడకుండా నిరోధించడానికి, ఏకాగ్రతను పెంచడానికి, చర్మ సమస్యలకి ఈ పుష్పాలను వాడతారు. శంఖం పూలతో టీ చేస్తారని మీకు ఎవరికైనా తెలుసా? వినడానికి ఇది కొంచెం ఆశ్చర్యంగానే ఉంది కదూ. ఈ టీ రోజూ తాగడం వల్ల బరువు తగ్గడంతో పాటు అనేక చర్మ సమస్యలు కూడా తగ్గుతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఈ శంఖం పువ్వులను సంస్కృతంలో గిరికర్ణిక అని అంటారు.